తాపీ మేస్త్రి 100 కోట్ల కేసులో మిస్టరీ వీడలేదు. వారం రోజులు దాటుతున్న తాపీ మేస్త్రి పుల్లయ్య కుటుంబం ఆచూకీ ఇప్పటికీ దొరకలేదు. 110 కోట్లకు పైగా చిట్టీల పేరుతో పుల్లయ్య మోసానికి పాల్పడ్డాడు. బాధితులంతా పుల్లయ్యపై సీసీఎస్లో ఫిర్యాదు చేశారు. పుల్లయ్యతో పాటు అతని కుటుంబ సభ్యుల సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉండడంతో కాల్ డేటా ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వారం రోజుల క్రితం బెంగళూరుకు పారిపోయి ఉండొచ్చని బాధితులు పోలీసులు అనుమానిస్తున్నారు. పుల్లయ్య మోసం చేయడంతో ఇప్పటికే చిట్టి వేసిన ఇద్దరు బాధిత మహిళలు ఆత్మహత్యయత్నం చేశారు. చిట్టి డబ్బులను బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టినట్లు అనుమానిస్తున్నారు. సుమారు 400 మందికి పైగా చిట్టి బాధితులున్నారు.
హైదరాబాద్కు వచ్చిన ఓ వ్యక్తి 100 కోట్ల రూపాయలకు పైగా కూడా మోసం చేసిన ఘటన ఇది ఎస్ఆర్ నగర్ పిఎస్ పరిధిలో చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం బాధితులంతా కూడా సిసిఎస్కి అయితే వెళ్లారు, అక్కడ ఫిర్యాదు చేస్తూ ఉన్నారు ఒకవైపు. మరొక వైపు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఇప్పటి వరకు కూడా ఈ తాపీ మేస్త్రి పుల్లయ్య అతను మాత్రం ఇప్పటి వరకు కూడా ఆచూకీ లేదు. గత నెల 23వ తేదీ నుండి కూడా అతను డబ్బులు ఇస్తానని చెప్పి అప్పటి నుండి కూడా కనిపించకుండా పోయారు. అతను గ్రౌండ్ +4 G+4 ఉన్న బిల్డింగ్ మొత్తం కూడా పుల్లయ్యకు సంబంధించింది. అతను 20 ఏళ్ల క్రితం పొట్ట చేత పట్టుకుని అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలోని ఒక మారుమూల గ్రామం నుండి అతను హైదరాబాద్కు వచ్చాడు. సనత్ నగర్లో ఒక గుడిసెలో ఉన్నాడు. అక్కడే అడ్డా మీద కూలీగా పనిచేస్తూ ఆ తర్వాత అక్కడి నుండి అంటే తన తెలివితేటలతోటి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కలివిడిగా ఉండడం, వాళ్ళతో కలిసి ఉండడం అలా చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత 50,000 రూపాయల చిట్టీని అతను ప్రారంభించాడు. అక్కడి నుండి 50 లక్షల చిట్టి వరకు కూడా వెళ్ళాడు. దాదాపు 100 కోట్లకు పైగా కూడా చిట్టీలు వేశారు. ఇతని నమ్మారు. అంటే దాదాపు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు 400 మంది పైగా ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ చిట్టీలు ఇతని దగ్గర వేయడం మొదలుపెట్టారు. ఇలా దాదాపు 100 కోట్లకు పైగా కూడా చిట్టీలు వేశారు. ఈ నెల 23వ తేదీ నాడు డబ్బులు ఇస్తానన్నాడు. అంటే ఈ చిట్టీలు వేసిన వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వకుండా అధిక వడ్డీ ఇస్తానంటూ కూడా వాళ్ళకు ఆశ చూపించడం జరిగింది. దీంతో చిట్టీ వేసిన వాళ్ళందరూ కూడా తమకు డబ్బులు వస్తున్నాయి కదా అన్న అత్యాశకు పోయారు. దాంతో అతను ఈజీగా వాళ్ళందరినీ కూడా నమ్మించాడు. అలా వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర ఉన్న చిట్టీల డబ్బులన్నీ కూడా వసూలు చేశారు. కానీ చిట్టి గడువు ముగిసినా అతను మాత్రం డబ్బులు ఇవ్వలేదు. ఆ తర్వాత అతను చిట్టీకి వేసిన వాళ్ళు కొంతమంది తమ డబ్బులు తమకు ఇవ్వాలంటూ కూడా వాళ్ళు కోరడంతో అతను ఈ నెల అంటే గత నెల 23వ తేదీ నుంచి ఇస్తానని చెప్పాడు. 23వ తేదీ నాడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరూ కూడా ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు మొత్తం కూడా తాళం వేసి ఉంది. ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు అంటే పుల్లయ్యకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ లేరు. వాళ్ళందరూ కూడా పారిపోయిన సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. దీంతో ఉలిక్కిపడ్డ వాళ్ళంతా కూడా ఆ చిట్టి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని తమని పుల్లయ్య ఈ విధంగా మోసం చేశాడంటూ కూడా వాళ్ళంతా ఆ వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకోవడం జరిగింది. అలా దాదాపు 400 మందికి పైగా కూడా బాధితులు రావడం జరిగింది. వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఆందోళన చేశారు. కానీ ఎవరు కూడా వాళ్ళ ఆందోళన పట్టించుకున్న పరిస్థితి లేకుండా పోయింది. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్లారు ఫిర్యాదు చేయడానికి. కానీ దాదాపు 100 కోట్ల రూపాయలకు పైగా కూడా ఉండడంతో సిసిఎస్కు వెళ్లారు. అక్కడ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఇతని కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ఒకవైపు గాలిస్తున్నారు. ఇతను ప్రధానంగా బెంగళూరుకు వెళ్లి ఉండవచ్చు అనేది అనుమానిస్తున్నారు. బెంగళూరులో ఇతను రియల్ ఎస్టేట్ కి సంబంధించిన దాంట్లో పెట్టుబడులు పెట్టాడు. కొంతమంది బిల్డర్లకు కూడా అతను డబ్బులు ఇచ్చినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఆ డబ్బులు ఎగ్గొట్టడంతో ఇతను ఇక్కడ హైదరాబాద్ లో ఎవరైతే చిట్టి వేశారో వాళ్లకు డబ్బులు ఇవ్వలేకపోయాడు అనేది మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే అతను పరారయ్యాడు అనేది ఇప్పటి వరకు మనకు తెలుస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనబడుతుంది. ప్రస్తుతం సిసిఎస్ పోలీసులు ఇతని కోసం ప్రత్యేక టీంలను కూడా ఒకవైపు ఏర్పాటు చేశారు. మరొక వైపు ఈ చిట్టీకి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది బెంగళూరుకు కూడా వెళ్ళి అక్కడ అతని కోసం గాలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాదాపు 100 నుంచి 110 కోట్ల రూపాయల వరకు ఇతను ఫ్రాడ్ చేశాడు. ఆ ఫ్రాడ్ నుంచి తప్పించుకోవడానికి ఇతను పారిపోయాడు అనేది ఇప్పటి వరకు మనకు తెలుస్తుంది. మరి ఈ 100 కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ కేసులో ఏ విధంగా బాధితులకు న్యాయం చేశారు? ఈ అతన్ని ఒకవేళ పుల్లయ్యను కనుక పట్టుకుంటే అతన్ని తిరిగి మరి డబ్బులు ఇప్పించడానికి ఎలాంటి చర్యలు చేపడతారనేది వేచి చూడాల్సిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.